M R I scan, M R I scan for brain findings. Posterior fossa structures and fourth ventricle are normal. Supra supratentorial ventricular system is normal. No areas of restricted diffusion. Capital లెటర్స్లో ప్రాబ్లం ఉన్న చోట దాన్ని బాగా పెద్ద చేసి రాశారు. ఇది ప్రాబ్లం అనేది. T two and FLAIR hyperintense lesion noted involving bilateral frontal and parietal subcortical white matter, small vessel disease. ఇదే పెద్దదిగా చేశారు. దీన్ని మనం దాంట్లో చూడాలి. ఇంప్రెషన్ అనేది మళ్ళీ అదే విధంగా కింద కూడా అదే సేమ్ మ్యాటర్ రాశారు. నో ఎవిడెన్స్ ఆఫ్ హ్యామర్హేజ్ అని ఒకటి, no evidence of midline shift, no evidence of extra axial collections, bilateral eighth nerve complexes appear normal, venous sin sinuses maintain normal flow whites, mucosal thickening of bilateral ethmoid sinuses. Impression అని చెప్పి ఇందాక ఇచ్చినటువంటిదే మళ్ళీ అక్కడ ఇచ్చారు. Small vessel disease involving bilateral frontal and parietal subcortical white matter for clinical correlation and follow-up అని చెప్పేసి స్వర్ణ స్కాన్ సెంటర్ ఎండి గారు సైన్ చేసి రిపోర్ట్ పంపించారు. Small vessel disease involving bilateral frontal and parietal subcortical white matter అనేది అన్నారు. దాని అర్థం మనకు కావాలి.
తర్వాత వీడియోలో హెడేక్ ఏంట పెయిన్ కూడా బ్యాక్ హెడ్ పెయిన్, దాన్ని హెడేక్ అని మెన్షన్ చేశారు. దానివల్ల ఆ మెడిసిన్ ఆ యొక్క ప్రాబ్లం వల్ల వస్తుంది. Small vessel disease involving bilateral frontal and parietal parietal subcortical white matter, small vessel disease అని రాశారు. అది ఇంగ్లీష్లో చదివాం, తెలుగులో మళ్ళీ తర్వాత అన్నిటికీ తెలుగులో రాసుకుని మళ్ళీ తెలుగులో కూడా చదువుదాం. M R I scan cervical spine అనేది రెండవ రిపోర్టు. నెక్ పెయిన్, మెడ నొప్పి, భుజాల నొప్పి, కుడి చేతుల నొప్పులు, దానికి సంబంధించిన నెక్ పెయిన్ అనేటువంటి ఎంఆర్ఐ సర్వికల్ స్పైన్ అని ఇచ్చారు. దాంట్లో మళ్ళీ దాంట్లో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. చెక్ చేశారు. టిక్ చేయనివేమో ప్రాబ్లం లేనివి, టిక్ చేసినవేమో ప్రాబ్లం ఉన్నవి. Findings: loss of normal cervical lordosis ఒకటి, రెండు vertebral bodies signal intensities are normal, intensity incent intensities are normal, intensities పెద్దగా చేసినటువంటిది అంటే తిక్కుగా చేసినటువంటిది ప్రాబ్లంగా ఉంది. Decreased C six hyphen C seven disc height, decreased C six to C seven disc హైట్గా ఉందిట. ఏం హైట్ అది అది తెలుగులో చూసిన తర్వాత చూద్దాం, బాగా అర్థమవుతుంది. నాలుగోది కూడా చెక్ చేశారు, అది కూడా ప్రాబ్లమే అని రాశారు. Bulging discs os osteophytes complexes noted at C six C seven level causing compression and on cord అని అన్నారు. అది మిస్టేక్, అది ఏదో డిసీజ్ అక్కడ ఉందిట. తెలుగులో చూసుకుని మళ్ళీ చూద్దాం సరే. ఐదు అది ప్రాబ్లమ్స్, మూడు నాలుగే ప్రాబ్లమ్స్. మూడు నాలుగు ఏమిటి? Decreased C six to C seven disc height ఒకటి, bulging discs osteo osteophytes complexes noted at C six C seven level causing compression on cow cord అంటే. ఇప్పుడే తెలుగులో చూసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంకోసారి తెలుగులో మొత్తం అంతా చదువుకుందాం. ఐదు సర్వి సర్వికో సర్వికామ్ జ్యువెలరీ సర్విక సర్వికమ్ జ్యువెలరీ మాడ్యులరీ అంటాం. Cervicomedullary junction appears normal. ఏదో cord is normal in course. No obvious focal diffuse signal changes with in the cord. No obvious pre or paravertebral soft tissue abnormality. Impression అనేది మళ్ళీ మూడు నాలుగు ఇక్కడ మెన్షన్ చేశారు. ఏమని? Spondylotic protrusion of C six C seven level causing impression and cord. Note adenoid hypertrophy అన్నారు. ఎడనాయిడ్ హైపర్ట్రోఫీ అన్నారు. For clinical correlation and follow up అని చెప్పి మళ్ళీ ఈ యొక్క నెక్ పెయిన్కి సంబంధించి స్పెయిన్ అనేది ఎంఆర్ఐ దానికి కూడా అది కూడా రెండు చేశారు కాబట్టి ఒకటి చేస్తే ఏమో ఎనిమిది వేల ఆరు వందలట, రెండు చేస్తే పదకొండు వేల నాలుగు వందలట. ఇంకోటి కూడా అడిగాను, కానీ ఆయన అది పద్దెనిమిది వేలు అవుతుందని చెప్పారు. అంత డబ్బు లేదు కాబట్టి పదకొండు వేల నాలుగు వందలతో ఎంఆర్ఐ స్కాన్ చేయించుకొని ఈ రెండు మెయిన్ ప్రాబ్లమ్స్గా ఉన్నాయి. ఎక్కడ రెండు చేతులు నొప్పులుగా ఉన్నాయి, నెక్ పెయిన్గా ఉంది, వెనకంత నొప్పి ఉంది అసలు. అదో బ్యాక్ హెడ్ పెయిన్, రోడ్డు మీద పోతుంటే తలనొప్పి విపరీతంగా వచ్చేసి కళ్ళు తిరిగి కింద పడిపోతే ఆ విధంగా వర్టిగో లక్షణాలు కొన్ని ఉన్నాయని ఆ బ్యాక్ హెడ్ పెయిన్ ఉండటం వల్ల బ్యాక్ హెడ్ పెయిన్లో కూడా ప్రాబ్లం ఉందని చెప్పారుగా. బ్యాక్ హెడ్ పెయిన్లో బ్యాక్ హెడ్ హెడ్లో హెడేక్లో హెడ్ హెడ్ అనేటువంటిది ఎంఆర్ఐ బ్రెయిన్, హెడ్ కాదు ఏం కాదు, బ్రెయిన్ మెదడు, చిన్న మెదడు పెద్ద మెదడు. ఇప్పుడు ప్రాబ్లం చిన్న మెదడే. Small vessel disease involving bilateral frontal and para parietal subcortical white matter, small vessel disease. ఏదో అక్కడ ఏదో రాసుకుంటుంది సార్ ఆయన డాక్టర్ గారు, సిసి రవీంద్ర రెడ్డి డాక్టర్ గారు ఏం చూపారంటే Scan reports లలో రాసుకుంటుంది చూడండి, అంటుకుంటుంది అక్కడ.
అంటే ఇది హైట్గా ఉండటం వల్ల అంటుకుంటుందో, దేనివల్ల అంటుకుంటుందో, అందువల్ల అందువల్ల మెడకి నేను ఒక బ్యాండేజ్ ఇచ్చాను. మెడకి వేసేయండి, మందులు వాడుతూ ఉండండి, ఖచ్చితంగా తగ్గుతుంది అని మెన్షన్ చేశారు. M R I scan, మన సిటీ అబ్డోమెన్ స్కాన్, ఇప్పుడు ఎం M R I scan. మొత్తం వెండి కంచం సమాప్త. వెండి కంచం అమ్మినటువంటి డబ్బులు అన్నీ కూడా యాభై వేల రూపాయలు 2nd O P నుంచి ఫిఫ్త్ ఓపీ వరకు సమాప్తం అయిపోయినాయి. ఇరవై వేలు ముందే తీసుకున్నాం. ఏది తీసుకున్నా సరే ఎక్స్పెండిచర్ దీన్ని చూస్తే రెండవ ఓపీ నుంచి ఐదవ ఓపీ వరకు వెండి కంచం అమ్మిన డబ్బులు యాభై వేలు మొత్తం అయిపోయినాయి. రెండవ ఓపీ నుంచి ఎవడేం ఇవ్వలే, అట్లా ఉండండి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. లేకపోతే ఉంగరం అమ్మాను, ఆ తర్వాత వెండి సామాగ్రి నాకు దానం వచ్చినవి అమ్మాను, మొత్తం ఓ యాభై వేలు వచ్చాయి. అది పోస్ట్ ఆఫీస్లో వేసాను. ఇక నెక్స్ట్ ఓపీకి అవి డ్రా చేసుకుని వాటికి వాడాలి. నెక్స్ట్ ఓపీకి వెళ్ళాలా వద్దా అని డిసైడ్ చేసుకోవాలి. లేదా వేలకు వేలు వేలకు వేలు వేలకు వేలు ఓ యాభై వేలు మొత్తం వెండి కంచానికి ఢామ్ మంది. కుటుంబ పెద్దలు ఇచ్చింది పదిహేడు వేల రెండు వందల రూపాయలు ఫస్ట్ ఓపీకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినప్పుడు ఇచ్చినటువంటి డబ్బులు అవి. ఆ తర్వాత క్లెయిమ్ వచ్చిన పదివేలు ఆయన దగ్గరికి వెళ్ళి చూసి రావడానికి సరిపోయింది. అక్కడ మూడు వేల ఏడు వందల యాభై మధ్యలో అటు ఇటు దానికి దీనికి తిరిగింది, ఏదైనా సరే మందులు తెచ్చుకున్నది అవన్నీ కలుపుకొని ఏడు వేల రూపాయలు అయిపోయినాయి. చేతిలో మూడు వేలే ఉన్నాయి. ఆ క్లెయిమ్ ద్వారా వచ్చిన డబ్బులు పదివేలు వచ్చాయి, తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వచ్చాయి. అవి ఆయన దగ్గరికి వెళ్ళి చూసి రావడానికి ఉపయోగపడ్డాయి. ఒక్కరోజే ఉన్నాము, చూసి వచ్చాము, తిరిగి వచ్చేటప్పుడు కారు ఇచ్చారు, కారులో వచ్చాము. అది సంగతి. ఫస్ట్ ఓపీకి సంబంధించింది మాత్రమే వాళ్ళు చూశారు. మిగతా అంతా కూడా రెండో ఓపీ నుంచి ఐదో ఓపీ వరకు M R I స్కాన్తో సహా యాభై వేలు సమాప్త.